Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే మీకు ఒక శారీ అయితే చూపిస్తున్నాను కదా. సో ఈ శారీని వచ్చేసి longfrock లాగా అయితే డిజైన్ చేయాలి. అందుకే మీకు ఒక పిక్ అయితే చూపించాను స్టార్టింగ్లో. సో ఇంకా longfrock వచ్చేసి ఫుల్ శారీ మొత్తం అయితే సరిపోతుందండి. ఆ తర్వాత లైనింగ్ వచ్చేసి కింద వచ్చేసి బాటమ్ వచ్చేసి ఫోర్ మీటర్స్ అయితే తీసుకోండి. లైనింగ్ లైనింగ్ క్రేప్లో అయితే తీసుకోండి. తర్వాత బాడీకి వచ్చేసి వన్ మీటర్ అయితే కాటన్ లైనింగ్ అయితే తీసుకోండి. అదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఎంత హైట్ ఉన్నా సరేనండి, కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను లైనింగ్ అయితే వాటర్లో వేసేసి ఆ తర్వాత మొత్తం అయితే ఆరిన తర్వాత ఐరన్ అయితే చేసి పెట్టుకోండి. తర్వాత ఇంకా లైనింగ్ని డబల్ ఫోల్డింగ్ అయితే చేయండి. సో ఫోల్డింగ్ వైపు మన వైపు ఓపెన్స్ రెండు ఆపోజిట్గా ఉండేలాగా అయితే పెట్టేసుకోండి. తర్వాత కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అయితే డ్రా చేసుకొని మొత్తం కటింగ్ అయితే చేసేసుకోండి. తర్వాత పావు ఇంచు ఉండేలాగా చూసుకొని పైన ఒక మార్కింగ్ పెట్టుకొని నడుము దగ్గర ఒక స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేయండి. తర్వాత ఇంకా నాకు బా బాడీ పార్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే లెంత్ ఉందన్నమాట. సో ఇంకా దానికోసం అని చెప్పేసి నేను ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అయితే పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత నెక్స్ట్ పైన వచ్చేసి నాకు ఒక హాఫ్ ఇంచు ఖర్చులకైతే కావాలి కదా. సో దానికోసం అని చెప్పేసి నేను పైన షోల్డర్ దగ్గర వచ్చేసి చూడండి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టుకొని అక్కడ ఒక లైన్ అయితే డ్రా చేశాను. నెక్స్ట్ నడుము లూజ్ వచ్చేసి నాకైతే థర్టీ ఫోర్ అయితే ఉందండి. So thirty four divided by four అయితే చేయాలన్నమాట. అలా చేస్తే నాకు ఎయిట్ అండ్ హాఫ్ అయితే వచ్చిందండి. ఎయిట్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ పెట్టేశాను. బ్యాక్ సైడ్ డాట్స్ అయితే వేసుకోవాలి కదా, దానికోసమని వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్, అదేవిధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేసి కుట్లకైతే వెళ్తుంది కదా, సో అదైతే మార్కింగ్ అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత కస్టమర్ దగ్గర ఫుల్ షోల్డర్ లెంత్ అయితే తీసుకోండి. నాకైతే ఫిఫ్టీన్ అయితే వచ్చిందనమాట. సో దాన్ని బై టూ అయితే చేయండి. చేస్తే సెవెన్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. సెవెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టేశాను. తర్వాత ఇంకా మనకి షోల్డర్ పైన వచ్చేసి ఇంకా ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ అయితే ఉందండి. సో ఇంకా ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టారనమాట షోల్డర్ దగ్గర పెట్టి ఇంకా ఈ విధంగా మొత్తం పైన కింద స్ట్రైట్గా ఉండేలాగా మార్కింగ్ అయితే పెట్టేసుకొని టూ లైన్స్ అయితే డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్యాక్ నెక్ అయితే తీసుకుంటున్నాను. నాకు బ్యాక్ నెక్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ అయితే ఉందండి. సో దానికోసం అని చెప్పేసి నేను సిక్స్ ఇంచెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా హాఫ్ ఇంచ్ కుట్లోకి వెళ్తుందని చెప్పేసి సిక్స్ ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి చంక వైపు డౌన్ అయితే తీసుకుంటున్నాను. సో మనకి వచ్చేసి షోల్డర్ లెంత్ ఎంత ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని చంక వైపు అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలన్నమాట. సో సెవెన్ అండ్ హాఫ్ ఉంది, సెవెన్ అయితే తీసుకోండి. తీసుకొని మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి ఎంత ఉందంటే ఫార్టీ ఇంచెస్ అయితే ఉందన్నమాట. So ten inches chest loose అయితే మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట మధ్యలో. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఒక one and half inch extra marking అయితే పెట్టుకొని ఆ తర్వాత ఇంకా చంక వైపు నుంచి ఒక ఒకటి పావు ఉండేలాగా అయితే పెట్టేసుకొని మార్కింగ్ అయితే వేసేసుకొని చంక రౌండ్ అయితే గీసుకోండి. నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో యాస్టీస్ అదే విధంగా పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ విధంగా ఎక్స్ట్రా మార్కింగ్ దగ్గర మొత్తం లైన్స్ అయితే డ్రా చేసుకోండి. నేను ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్కే పెడుతున్నాను అనమాట. సో దానికోసం ఈ కర్వ్ స్కేల్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఆ స్కేల్తో రౌండ్ నెక్ అయితే మొత్తం అయితే డ్రా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇంకా బ్యాక్ సైడ్ పార్ట్ అయితే మనకి కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా మొత్తం యాజ్ it is మనం ఏ విధంగా పెట్టుకున్నామో సో యాజ్ it is అదే విధంగా మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, మనం కటింగ్ చేసుకునేటప్పుడు మొత్తం తిప్పుకుంటూ కటింగ్ అయితే చేసేసుకోవాలండి. సో ఇంకా బ్యాక్ లైన్ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మనం ఎక్కడ మార్కింగ్ చేసుకున్నామో అక్కడ టక్స్ అయితే పెట్టుకోండి. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ని ఇట్లా డబల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఆ తర్వాత ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి ఫోల్డింగ్ దగ్గర. అటు ఇటు వచ్చేసి ఇంకా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా మార్కింగ్ అయితే పెట్టేసుకొని అక్కడ ఒక టక్స్ అయితే ఇచ్చుకోండి. ఆ తర్వాత ఇంకా బ్యాక్ డాట్స్కి వచ్చేసి నేను ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. సో మీకు కావాలనుకుంటే ఫోర్ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. అక్కడ పెట్టేసుకొని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. తర్వాత రన్నర్ తీసుకొని ఇంకా ఈ విధంగా మొత్తం మనం రన్నర్తో అయితే అలా చేసుకోవాలన్నమాట. రబ్ చేసుకుంటే మొత్తం ఇంకొక సైడ్ కూడా పడిపోతుంది మనకి. సో ఇంకా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇంకా బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. సో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నేను స్ట్రైట్ కట్టే తీసుకుంటున్నాను. ఆల్మోస్ట్ డ్రెస్సులకి మొత్తం స్ట్రైట్ కటింగే తీసుకోవాలండి, క్రాస్ కటింగ్ అస్సలు తీసుకోకూడదు అనమాట. సో చూడండి, బ్యాక్ పార్ట్ వచ్చేసి నేనైతే ఈ విధంగా మొత్తం అయితే పెట్టుకుంటున్నాను. మనకి బ్యాక్ ఫ్రంట్ మొత్తం అయితే క్లోజే ఉందండి, అందుకే ఇంకా మొత్తం క్లోజ్ వైపే పెట్టేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే బ్యాక్ సైడ్ డిజైన్ కూడా పెట్టుకోవచ్చు, హుక్స్ బటన్స్ అట్లా పెట్టుకోవచ్చు అండి. సో నేనైతే ప్లెయిన్గానే చూపిస్తున్నాను అనమాట మీకు. చూడండి, బ్యాక్ పార్ట్ పెట్టుకొని ఇంకా యాస్టేజ్ చంక వైపు నడుము వైపు మొత్తం అయితే ఈ విధంగా మార్కింగ్ నేను ఏ విధంగా పెడుతున్నానో అదే విధంగా వీడియోలో పెట్టిన విధంగా చూసుకుంటూ మొత్తం పెట్టేసేయండి. ఆ తర్వాత చూడండి, నెక్ వైపు అయితే నేను మార్కింగ్ అయితే పెట్టేసుకొని నెక్ అయితే డ్రా చేస్తున్నాను అనమాట. సో ఇంకా నాకు ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా సిక్స్ ఇంచెస్ అయితే ఉందండి. సో సిక్స్ ఇంచెస్ అంటే ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకున్నాం అనుకోండి, కరెక్ట్గా సరిపోతుందనమాట. ఇంకొక హాఫ్ ఇంచ్ వచ్చేసి మనం మొత్తం కటింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్ సిక్స్ వరకు అయితే వస్తుందన్నమాట. సో దానికోసం అని చెప్పేసి ఇంకా six inches five and half inches అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇంకా చూడండి, నేను నెక్ వైపు వచ్చేసి కొంచెం లోపల అయితే డ్రా చేస్తున్నాను ఒక్క పావు ఇంచు, ఎందుకంటే నెక్ అనేది మనకి మంచిగా కనిపిస్తుంది అనమాట షేపు. సో దానికోసం అని చెప్పేసి ఒక్క పావు ఇంచు లోపల అయితే మార్కింగ్ వేసేసుకొని స్టార్ నెక్ లాగా అయితే పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి ఫ్రంట్ వైపు వచ్చేసి ప్రిన్స్ కట్ అయితే పెడుతున్నానండి. ప్రిన్స్ కట్ కోసం అయితే ఇంకా నడుము సైడ్ ఫ్రంట్ది ఉంటుంది కదా పార్ట్, దాని దగ్గర అయితే మార్కింగ్ పెట్టాలండి. అక్కడ వచ్చేసి నేను త్రీ ఇంచెస్ మార్కింగ్ అయితే పెట్టాను. ఆ తర్వాత డాట్ కోసం టూ ఇంచెస్ అండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యాక్ ఎంత ఉంటుందో అదేవిధంగా లెంత్ చూసుకొని ఈ డాట్ పోను మిగిలిన లెంత్ మొత్తం అయితే మనము బ్యాక్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని నడుము లూజు దీన్ని నడుము లూజు సేమ్ వచ్చేలాగా అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ ప్రిన్స్ కట్ కోసం డాట్స్ కోసం అయితే నేను four and half inches inches అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కర్వ్ స్కేల్ ఉంటుంది కదండి, దాంతో అయితే ఇంకా చంక వైపు ఈ విధంగా ప్రిన్స్ కట్ లాగా షేప్ అయితే ఇవ్వాలండి. ఇచ్చేసి ఇంకా నేను మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఆ తర్వాత ఇంకా మొత్తం యాజ్ it is ఏ విధంగా డ్రా చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలండి. సో ఇక్కడ వచ్చేసి మీకు ఫ్రంట్ సైడ్ లోత్ అయితే తీసుకోవాలండి. సో దానికోసం అని చెప్పేసి ఇప్పుడు లోత్ అయితే తీసాను అనమాట. ఒక పావు ఇంచు ఉండేలాగా చూసుకొని లోత్ అయితే తీసేసుకోండి. అలా మార్కింగ్ చేసుకొని ఇంకా కటింగ్ అయితే చేయాలండి. సో ఇంకా నేను కట్ చేస్తున్న టైంలో మా పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చారనమాట. సో వాళ్ళైతే అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నారు. సో మీకు కనిపిస్తుంది కదండి, చూడండి ఎలా తిరుగుతున్నారో వాళ్ళు. ఇంకా నేనైతే కటింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా అప్పట్లో మా పిల్లలు కూడా వచ్చేసారండి. సో చూడండి ఇంకా మొత్తం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మొత్తం కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ మెయిన్ వచ్చేసి ఇదనమాట. సో ఎప్పుడైనా సరే frocks, long frock, umbrella frock ఏది కటింగ్ చేసినా సరేనండి. చూడండి నడుము సైడ్ వచ్చేసి మనము లోపల కుట్లకు పెట్టుకుంటాం కదా, అక్కడ సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా అయితే మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఈ విధంగా క్రాస్గా ఒక లైన్ అయితే డ్రా చేయండి. డాట్స్ నుంచి క్రాస్గా లైన్ అయితే డ్రా చేయాలన్నమాట. ఎందుకంటే మనకి ఫ్రాక్ కుట్టిన తర్వాత సైడ్లకు కిందికి ఇట్లా బెండ్ అయిపోతుందన్నమాట, ఫ్రాక్ అస్సలు నిలబడదు. దానికోసం అని చెప్పేసి ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్కింగ్ వేసేసుకొని కటింగ్ అయితే చేసుకోండి. ఇది మాత్రం కంపల్సరీ అండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకొని రెండు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇంకా హ్యాండ్స్ అయితే కట్ చేయాలండి. దానికోసం అని చెప్పేసి బ్యాక్ పార్ట్లో లెంత్ అయితే చూస్తున్నాను చంక వైపు. సో చంక వైపు లెంత్ ఎంత వస్తుందో దానికంటే ఒక వన్ ఇంచ్ తగ్గించి తీసుకోవాలన్నమాట హ్యాండ్ హ్యాండ్ లెంత్ వచ్చేసి. సో దానికోసం అని చెప్పేసి తీసుకున్నానండి. నెక్స్ట్ హ్యాండ్స్కి అయితే ఇట్లా డబల్ ఫోల్డింగ్ అయితే చేయండి. చేసేసి నేను ఇంకా బాహుబలి హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను కాబట్టి నాకు ప్రిల్స్ ఎక్కువ కావాలి కాబట్టి లెంత్ అయితే ఎక్కువ తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. ఇంకా ఎక్స్ట్రా పావు ఇంచ్ అయితే పెట్టుకున్నానండి. ఆ తర్వాత లెంత్ వచ్చేసి నేనైతే ఇక్కడ ఫోర్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఇది మొత్తం ఇక్కడ ప్రిల్స్ అయితే వస్తాయి కదా, దానికోసం ఎక్స్ట్రా ఫోర్ ఇంచెస్ అయితే తీసుకున్నానండి. అక్కడ ఒక లైన్ డ్రా చేశాను. తర్వాత వచ్చేసి చూడండి ఇక్కడ నైన్ ఇంచెస్ లాగా ఉండేలాగా ఒక లెంత్ అయితే చూస్తున్నాను అనమాట. సో ఇంకా కింద డౌన్లో వచ్చేసి మొత్తం ఫోల్డింగ్ పెట్టేసుకొని దానిలో హాఫ్ అయితే డ్రా చేసుకోండి. ఆ తర్వాత నాకు హ్యాండ్ లెంత్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉందండి. నైన్ ఇంచెస్కి మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా లోపల సైడ్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అయితే పెట్టేశాను ఎక్స్ట్రా. ఈ విధంగా మొత్తం అయితే నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో అలాగే మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, హ్యాండ్ లాగా అయితే కర్వ్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి పైన వచ్చేసి ప్రిల్స్ అనేవి ఎక్కువ ఇట్లా లేస్తాయి కదా బుంగలాగా. సో దానికోసం అని చెప్పేసి పైన నేను టూ ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే పెట్టుకున్నానండి. మీకు కావాలనుకుంటే ఇక్కడ టూ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, త్రీ ఇంచెస్ తీసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. సో నాకు పైన వచ్చేసి కొంచెం బుంగలాగా కావాలి, అదేవిధంగా హ్యాండిల్ లెంత్ వచ్చేసి పొడువుగా కావాలని చెప్పారనమాట. సో ఆ హ్యాండిల్ లెంత్ వచ్చేసి మొత్తం అయితే నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉందన్నమాట. సో నేను ఇది త్రీ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. కింద ప్లెయిన్ బార్డర్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. సో దానికోసం ఇప్పుడైతే బుంగలాగా అయితే కట్ చేస్తున్నానండి. చూడండి, ఇంకా హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా మొత్తం కటింగ్ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఎక్కడెక్కడ మార్కింగ్ కావాలో అక్కడక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి రన్నర్ తీసుకొని స్కేల్ పెట్టేసి మనం కింద వైపు మొత్తం రబ్ చేసుకోవాలి. అలా రబ్ చేసుకుంటే ఇంకొక సైడ్ అయితే పడిపోతుంది అనమాట ప్రింట్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా శారీ అయితే తీసుకున్నానండి. సో ఎప్పుడైనా సరే మనము longfrock కానీ అంబ్రిల్లా ఫ్రాక్ కానీ ఏది స్టిచ్ చేసేటప్పుడైనా కటింగ్ చేసేటప్పుడు అయినా ఫస్ట్ బార్డర్ ఉంటుంది కదండి, బార్డర్ అయితే ఫ్రంట్ వైపు వచ్చేలాగా ఫ్రంట్ పార్ట్కి అయితే తీసుకోవాలండి. సో దానికోసం అని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని అయితే పళ్ళు సైడ్ అయితే పెట్టేశానండి. పెట్టేసి ఇంకా ఈ విధంగా చూసుకుంటున్నాను అనమాట. హ్యాండ్స్కి అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి నేనైతే ఈ పళ్ళు పార్ట్ అయితే వేస్తున్నానండి. నాకు ఇంకా ఇది మొత్తం ప్లెయిన్ వచ్చేసింది శారీ, అక్కడక్కడ బుట్టాస్ వచ్చాయి. దానికోసం అని చెప్పేసి ఇంకా ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్కి ఇది మొత్తం పళ్ళు పార్ట్ వేద్దామని చెప్పేసి కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం కట్ చేసుకోవాలి మనం చూసి. తర్వాత ఇంకా బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ వచ్చేసి నేనైతే ప్లెయిన్గా అయితే తీసుకుంటున్నానండి. ఫ్రంట్ పార్ట్ హైలైట్ చేద్దామని చెప్పేసి పళ్ళు పార్ట్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇంకా పెట్టేసుకొని మొత్తం ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. చేసేసుకొని ఇంకా దాన్ని ఫ్రంట్ పార్ట్ని అయితే పక్కకైతే తీసేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ కూడా మొత్తం అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలండి. సో మనం పెట్టుకున్నప్పుడే మొత్తం సెట్టింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఎక్కడ క్లాత్ సరిపోతుంది ఎక్కడ సరిపోదు అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే నాకు ఇక్కడ శారీలో పళ్ళు పాటు వచ్చేసి చాలా చిన్నగా వచ్చిందనమాట. దానికోసం అని చెప్పేసి నేను ఇంకా మొత్తం చూసుకొని టూ హ్యాండ్స్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ అయితే ఈ పళ్ళు పార్ట్లో అయితే సెట్ చేశానండి. సో అందుకే చెప్తున్నాను, మీరు కూడా ఒకటికి రెండు సార్లు చెకింగ్ అయితే చేసుకోవాలండి. సో ఇంకా నేను వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేశాను, అదేవిధంగా ఒక హ్యాండ్ అయితే కట్ చేశాను, ఇంకొక హ్యాండ్ అయితే కట్ చేస్తున్నానండి. ఇంకా నాకు మిగిలింది ఏంటిది, బ్యాక్ పార్ట్ ఒకటి మిగిలింది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్కి వచ్చేసి బార్డర్ అయితే మిగిలింది అనమాట. కింద వైపు హ్యాండ్స్కి పొడవుగా బార్డర్ అయితే వేస్తున్నాను, అదొకటి మిగిలింది. సో ఇంకా ఇంకొక హ్యాండ్ కూడా మొత్తం కటింగ్ అయితే చేసేసానండి. చేసేసి మొత్తం అయితే తీసేసాను. ఆ తర్వాత చూడండి, ఇంకా బ్యాక్ పార్ట్కి అయితే నేను ఈ విధంగా ప్లెయిన్గానే వేస్తున్నానండి. సో దానికోసం అని చెప్పేసి ఇంకా ప్లెయిన్ వైపు మొత్తం అయితే బ్యాక్ పార్ట్ అయితే పెట్టేశాను అనమాట. పెట్టేసి ఇంకా మొత్తం కటింగ్ అయితే చేసేస్తున్నానండి. సో అందుకే చెప్తున్నాను, మనకి శారీ మొత్తం ఉన్నా సరే దాన్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలి, ఏ పార్ట్కి ఎంత సరిపోతుంది ఏంటి అని చెప్పేసి మనం శారీ తీసుకున్నప్పుడు దాంట్లో ఫస్ట్ అయితే చూసుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి ఇక్కడ వేయాలి, బా బ్యాక్ పార్ట్కి లేదంటే ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్కి ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటే మనకి మిగిలిన క్లాత్లో నుంచి ప్రిల్స్ పెట్టుకోవడానికి క్లాత్ చాలా పడుతుంది కదా, ఒక four meters three and half meters ఆ విధంగా అయితే పడుతుందండి. సో మనం బాడీ పార్ట్కి వచ్చేసి మీటర్ పైననే తీసుకుంటాం, వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే పడుతుంది, దానికోసమని చెప్తున్నానండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు లైనింగ్ అనేది కొంచెం తగ్గిందనమాట. సో దానికోసం అని చెప్పేసి నేను హ్యాండ్స్కి అయితే పైన బాహుబలి హ్యాండ్స్ చిన్నగా పెడుతున్నాను. తర్వాత కింద బార్డర్ వచ్చేసి చాలా పెద్దగా అయితే పెడుతున్నాను, ఎల్బో వర్క్ అయితే పెడుతున్నాను అని చెప్పాను కదా, నైన్ అండ్ హాఫ్ ఇంచెస్. దాంట్లో నుంచి త్రీ ఇంచెస్ అయితే తీసేసాను. త్రీ ఇంచెస్ బుగ్గ సైడ్ అయితే కావాలి కదా, అయితే త్రీ ఇంచెస్ అయితే తీసేసాను. ఆ తర్వాత ఇంకా మొత్తం వచ్చేసి బార్డర్ అయితే కావాలి కదా, దానికోసం అని చెప్పేసి చూడండి అదే సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే వేస్తున్నానండి. ఎందుకంటే పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచు, కింద వచ్చేసి ఒక పావు ఇంచు పోను, మిగిలింది సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అలా వస్తుందని చెప్పేసి నేనైతే మొత్తం సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి బార్డర్ లాగా అయితే ఫస్ట్ మార్కింగ్ అయితే పెట్టేస్తున్నానండి. అలా పెట్టేసి స్ట్రైట్గా అయితే తీసుకోవాలన్నమాట ఈ పీస్ని, ఎందుకంటే కింద వచ్చేసి మొత్తం స్ట్రైట్ లాగా వస్తుంది కదా. మనం మొత్తం కట్ చేసుకున్న తర్వాత తర్వాత కుట్టేటప్పుడు ఎక్స్ట్రా వస్తే అది మొత్తం కటింగ్లోకి వెళ్ళిపోతుందండి. సో అందుకే ఫస్ట్ అయితే చూడండి ఇక్కడ హ్యాండ్స్ కింది వైపు అయితే కింది వైపు అయితే మొత్తం కటింగ్ అయితే చేసేస్తున్నానండి. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత పైన వైపు కూడా స్ట్రైట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇంకా నేను సరిపోతుందా లేదా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకుంటున్నాను. సో మనకి లైనింగ్ ఎప్పుడైనా సరిపోకపోతే ఈ విధంగా చేసుకోవచ్చండి, ఎందుకంటే ఇది వచ్చేసి కిందనే కదా బార్డర్కి, కాబట్టి సెట్ అయిపోతుంది. అందుకే ఇంకా నేనైతే నాకు లైనింగ్ సరిపోలేదని చెప్పేసి ఇందులో నుంచి అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు నాకు ఇవ్వలేదన్నమాట, పిక్కు చూపించలేదు. సో దానికోసం అని చెప్పేసి నేను మీటర్ లైనింగే తీసుకొచ్చాను. ఇంకా తను మాత్రం తర్వాత ఈ విధంగా హ్యాండ్స్ పెట్టండి అని చెప్పేసి పిక్ అయితే చూపించారు. ఇంకా అందుకే ఇంకా ఎక్స్ట్రా అనేది దీనిలో నుంచి అయితే లైనింగ్ లాగా అయితే తీసుకుంటున్నానండి. సో ఈ విధంగా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకున్న తర్వాత ఇంకా మిగిలిన పార్ట్ ఉంటుంది కదండి, లైనింగ్ పార్ట్. సో ఈ పాలిస్టర్ లైనింగ్ పార్ట్ వచ్చేసి నేనైతే మొత్తం లెంత్ అయితే చూసుకుంటున్నాను. నాకు వచ్చేసి ఒక ఫోర్ మీటర్స్ అయితే సరిపోతుందండి బాటమ్కి. సో దానికోసం అని చెప్పేసి నేను ఇది వచ్చేసి శారీ ఫైవ్ మీటర్స్ అయితే ఉంది. సో దానిలో నుంచి నేను ఫోర్ మీటర్స్ అయితే కరెక్ట్గా టేప్ తీసుకొని చూసుకొని లెంత్ పెట్టేసుకొని ఇంకా ఫోర్ మీటర్స్ దగ్గర అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. మనకి లైనింగ్ క్లాత్ ఎక్కువ ఉన్నా సరేనండి, లైనింగ్ తగ్గించి పెట్టుకోవచ్చు అనమాట. ఫోర్ మీటర్స్ అయితే longfrock అయితే కరెక్ట్గా అయితే సరిపోతుందండి. సో దానికోసం అని చెప్పేసి నేను ఫోర్ మీటర్స్ అయితే తీసుకున్నాను. తర్వాత కింద నుంచి పైన వరకు లెంత్ అయితే చూసుకుంటున్నానండి. సో ఇంకా నాకు బాటమ్ లెంత్ వచ్చేసి ఫార్టీ అండ్ హాఫ్ అయితే ఉందండి. So main cloth forty and half అయితే తీసుకోవాలి. సో ఇంకా ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్ కదండి. లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ కంటే ఒక వన్ ఇంచ్ తగ్గించుకొని అయితే తీసుకోవాలన్నమాట. సో నేను అదే విధంగా వన్ ఇంచ్ తగ్గించుకొని ఇంకా లెంత్ అయితే మొత్తం అయితే తీసుకుంటున్నానండి. సో ఇంకా ఇది మొత్తం అయితే తీసేసుకునే వరకు నాకైతే చూడండి పైన బార్డర్ వరకు అయితే వచ్చిందనమాట లైనింగ్. సో ఇంకా అక్కడ మొత్తం మార్కింగ్ అయితే పెట్టేసుకొని మొత్తం పైన బార్డర్ మొత్తం అయితే కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఇది జెయింట్ ఉంటుంది కదండి ఒక సైడు, అయితే ఇంకా ఆ జెయింట్ కూడా మొత్తం అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఒకటి వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి వస్తుంది, ఇంకొకటి వచ్చేసి బ్యాక్ పార్ట్కి వస్తుంది కదా. సో దానికోసం అని చెప్పేసి ఇంకా నేను ఇక్కడ జెయింట్ మొత్తం సపరేట్ అయితే కట్ చేస్తున్నానండి. ఈ విధంగా మొత్తం కటింగ్ చేసుకున్న తర్వాత మొత్తం అయితే తీసి పక్కన అయితే పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకా శారీ అయితే తీసుకోవాలండి. సో ఇంకా శారీ నుంచి మొత్తం నేను బాడీ పార్ట్ తీసుకొని మొత్తం మిగిలిందంతా ఇంకా ఫోర్ మీటర్స్ అయితే వచ్చింది నాకు. Main cloth four four meters కంటే కొంచెం ఎక్కువనే ఉందండి. సో ఇంకా నాకు అదైతే మొత్తం సరిపోతుంది. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ వచ్చేసి నేను ఫార్టీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. సో దానికైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే యాడ్ చేసుకోండి, ఎందుకంటే కుట్లోకి వెళ్ళిపోతుంది కదా. సో దానికోసం అని చెప్పేసి నేను ఫార్టీ వన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. తీసుకొని మొత్తం లెంత్ అయితే కింద నుంచి పైన వరకు అయితే పెట్టుకున్నానండి. చూడండి ఈ విధంగా మొత్తం పెట్టుకు పెట్టేసుకుంటున్నాను. నాకైతే ఫార్టీ వన్ ఇంచెస్కి మొత్తం మార్కింగ్ అయితే పెట్టేశాను. అయితే మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, అక్క మీరు కట్ చేసే వైపు డిజైన్ ఉంది కదా, అది కింద వైపు పెట్టచ్చు కదా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే అక్కడ ఫాల్ అయితే వేసి ఉందండి. సో ఇంకా ఇది ఆల్రెడీ వాడుకున్నారనమాట శారీ. సో కింద మొత్తం అయితే మొత్తం గలీజ్గా అయిపోయిందనమాట. మొత్తం దుమ్ము అదంతా పట్టేసుకొని ఫాల్ మొత్తం గలీజ్గా అనిపిస్తుంది. సో ఇంకా అది longfrock కుడితే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకే ఇంకొక సైడ్ బార్డర్ అయితే నీట్గా ఉందండి, దానికోసమని ఇటు సైడ్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ జెయింట్ కూడా ఉందండి. సో ఆ జెయింట్ మొత్తం కూడా కట్ చేస్తున్నాను. So long long frock video అయితే అయిపోయిందండి. సో ఈ వీడియో ఎలా ఉందో మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.